హాయ్ అండి, నేను మీ గౌస్ Gouse Garden welcome అండి. ఈరోజు వచ్చేసరికి ఏంటంటే ఏషియాటిక్ బల్బ్స్ అనేది కొన్ని తెప్పించుకున్నానండి. వాటిని రీపాటింగ్ చేస్తున్నాను. వీడియో మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇప్పుడు సీజన్లో పెట్టుకునేది కాబట్టి మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చేస్తున్నాను. ఇవి చూశారు కదా, ఇలా పేపర్లో ప్యాకింగ్ అయితే వచ్చినాయండి ఈ బల్బ్స్. బల్బ్స్ ఒకటి ఒకటి చూపిస్తాను మీకు. ఇదండి, ఇదో బల్బ్. ఈ బల్బ్స్ అని తీసి చూపిస్తాను. ఫస్ట్గా ఏంటంటే ఇదిగోండి, మామూలు ఏదో ఒక పార్ట్ తర్వాత అయితే నేను మా ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాను. ప్రస్తుతానికి వచ్చిన పార్ట్స్ అయితే సాయిల్ మిక్స్ ఏం రెడీగా లేదు, అందుకే ఇది జస్ట్ చేయడానికి కోసం నేను చేస్తున్నాను. దీనికైనా డ్రైనేజ్ హోల్స్ అనేది పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని కింద బొగ్గు అనేది వేసుకున్నాను. చూసారు కదా, బొగ్గు వేసేసుకొని దాంట్లోనే కొద్ది ఊక వేస్తాను కింద. అంటే డ్రైన్ హోల్స్కి మనకి ఉంటుంది, సాయిల్ వెళ్ళిపోకోకుండా ప్లస్ ఇలాగ ఉంటుంది. ఇది తీసి చూపిస్తాను. చూసారు కదండి, ఇదండి బల్బ్స్ అయితే ఇలా వచ్చినాయి, స్ప్రౌట్స్ కూడా వచ్చేస్తున్నాయి. చూసారు కదా, నాలుగు బల్బ్స్ తెప్పించుకున్నాను. వీటిని ఇలా చేసుకున్నాను కదా, ఈ పక్కన పెట్టేసుకొని మీకు సాయిల్ మిక్స్ అనేది చెప్తాను. అంటే వీటి కోసం చేసింది ప్రత్యేకంగా. ఇదండి ఎర్రమట్టి, తర్వాత రైస్ హస్క్. ఇది ఎర్రమట్టి రైస్ హస్క్, ఇది అంటే ఊక అంటారు కదా అది. దీంట్లో నా దగ్గర కౌ మెన్యూర్ ఉందండి. కౌ కాదు, సారీ, కౌ మెన్యూర్ కాదు, ఇది గోట్ మెన్యూర్. ఇది ఇది కూడా చాలా బాగుండదు. బాగా ఎండిపోయింది, మాగింది అయితేనే ఉపయోగపడుతుంది. అదొకటి.
అండి చెప్పడం మర్చాను, ఈ బల్బ్స్ ముందు ముందుగానే నేను ట్రాన్స్పోర్ట్లో వచ్చినాయి కాబట్టి ఇవన్నిటిని ఫంజిసైడ్లో వేసేసి క్లీన్ చేసుకున్న తర్వాత ఈ ఇలా చేస్తాను.
ఈ మొత్తం మూడు ఇలా మిక్స్ చేసేసుకొని చూసారు కదా, దీన్ని ఇలా పాటింగ్లో వేసేసుకుంటున్నానండి.
మళ్ళీ తర్వాత ట్రాన్స్ప్లాంట్ చేసేస్తానండి, అది కూడా వీడియో చూపిస్తాను. ప్రస్తుతం నా దగ్గర రెడీగా లేకపోవడం వల్ల ఈ వచ్చిన ఆన్లైన్ నుంచి పాడైపోతేమో ఆల్రెడీ వచ్చినాయి అనేసి నేను చేసేస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ ఇట్లా పెడుతున్నా, ఇక్కడ ఒకటి. ఇదైతే కొద్దిగా ట్రాన్స్ప్లాంట్ విరిగిపోయింది ఇది. సో అయినా తీసేద్దామండి, వస్తుంది. ముందైతే మనకి పాడవకుండా ఉండటం కోసం పెట్టేసుకుందామండి. తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత అది చక్కగా ప్రాపగేట్ అయిపోయిన తర్వాత నుంచి ఇది వచ్చి టూ డేస్ అవుతుందండి, కుదరలేదు. ఇందాక చూపించింది ఇందాక చూపించింది ఏషియాటిక్ లిల్లీస్ చూసారు కదండి. ఇవి వచ్చేసరికి గ్లాడియోస్ అండి. ఇవి కూడా చూడండి చక్కగా వస్తున్నాయి. ఇదిగోండి గ్లాడియోస్, ఇవి కూడా వేసుకుంటే మనకి వింటర్లోకి మంచి కాపు అయితే వస్తుందండి. ఈసారి ఫ్లవరింగ్స్ అయితే చాలా ఎక్కువగానే వస్తాయి. ఇవన్నీ కూడా ఇంకా బాల్సమ్ అంటారు కండి, ఇవి కూడా సీడ్స్ వేసుకున్నాను. ఇవన్నీ కూడా అప్పుడు వస్తున్నాయి బాగా. నెక్స్ట్ అయితే మనకి సీజన్కి అయితే ఇంత చామంతులు కానీ అన్నీ కూడా చాలా చక్కగా బంతి అన్నీ కూడా ఫ్లవరింగ్ అయితే ఈసారి చాలా ఎక్కువ ఉంటాయండి.